Tirumala Tirupati Devasthanam పాలక మండలి నిన్న సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో భాగంగా కీలక తీర్మానాలను తీసుకొచ్చింది. ఆ తీర్మానాలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. దానికంటే ముందు నిన్న సమావేశమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఒక భారీ కుంభకోణాన్ని కూడా బయటపెట్టింది. ఇంతకీ ఆ తీర్మానాలు ఏంటివి, అలాగే గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఈ కుంభకోణం ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేస్తున్నాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడుతున్నాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
సార్, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి నిన్న సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో భాగంగా కీలకమైనటువంటి తీర్మానాలు చేస్తూనే గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఒక కుంభకోణాన్ని కూడా వారు బయటపెట్టారు. ఇంతకీ నిన్న సమావేశంలో పాలక మండలి చేసినటువంటి తీర్మానాలు ఏంటి, అలాగే గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఆ కుంభకోణం ఏంటి అంటే ఏం చెప్తారు సార్?
ఈ శాలువాల కుంభకోణమా? శాలువాల స్కామ్ ఏంటి? ఒక శాలువా మరి మూడు వందల యాభై రూపాయలు పెట్టి కొనే శాలువా దగ్గర దగ్గర పదమూడు వందల ముప్పై నాలుగు కొన్నారట. ఎక్కడ మూడు వందల యాభై, ఎక్కడ పదమూడు వందల ముప్పై నాలుగు?
ఓకే.
అంటే ఒకటి తగిలిచ్చారు. ఇప్పుడు అదే సినిమాలో ఒకటి తక్కువైంది అంటుంటాడు అల్లు అర్జున్ గారి సినిమా అనుకుంటా, ఒకటి తక్కువైంది.
పుష్ప పుష్ప
షెకావత్, షెకావత్ ఇక్కడ ఒకటి ఎక్కువైంది.
షెకావత్
ఇప్పుడు ఇందులో ఒకటి ఎక్కువైంది చూసావా?
సార్.
మూడు వందల యాభై
ఒకటా ఒకటి పక్కన మూడు సున్నాలు కూడా ఉన్నాయా?
మూడు వందల యాభైకి ముందు ఒకటి ఎక్కువ చేర్చారనమాట. అంటే ఏంటి, పదమూడు వందల యాభై చేసి పారేశారు. ఇంకా నయ్యం ఇటు బెట్ల ఒకటి తీసుకొచ్చి మూడు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందలు ఒకటి అయ్యేది శాలువ. అంటే ఒక శాలువాల కొనుగోళ్లలోనే యాభై కోట్ల అవినీతి అంట. ఏది ఇప్పుడు ఇది ఈ నిన్న మీరన్న TTD బోర్డు తీర్మానాలు ఒక నూట మూడు అంశాలు చర్చించారు. నూట మూడు అంశాల్లో ఈ సరుకుల కొనుగోళ్ల అవినీతి, ముడి సరుకులు కృష్ణ నాకు తెలిసి TTD బోర్డు సంవత్సరానికి ఒక ఆరు వందల కోట్లు దానిపైన ఖర్చు పెట్టింది. ఇప్పుడు TTD బోర్డు బడ్జెట్ ఎంత ఉంటుంది, ఒక నాలుగు వేల కోట్లు. దాంట్లో ఆరు వందల కోట్లు ఈ ముడి సరుకుల కొనుగోళ్లకే వాడతారు. ఏది ఇప్పుడు ఈ అన్నదానం లేకపోతే ప్రసాదాలు, స్వామివారికి దగ్గర దగ్గర ఒక యాభై రకాల ప్రసాదాలు నైవేద్యాలు పెడుతుంటారు.
అవును
ఆ నైవేద్యాల తయారీ ఏది, పులిహోర, దద్దోజనం, లేకపోతే లడ్డు లడ్డు వడ, అనేక రకాలు పాయసం అన్ని చేస్తూ ఉంటారు అనమాట. ఆయన కూడా మనలాగానే కొంచెం స్వామివారు కూడా మంచి భోజన ప్రియుడే. ఏది మన వెంకటేశ్వర స్వామి కూడా నీలాగా నాలాగా.
సార్.
అంటే ఆయన ఇచ్చే నైవేద్యంలో కూడా వీళ్ళు ఈ విధమైనటువంటి కక్కుర్తికి పాల్పడ్డారంటే ఎంత దురదృష్టం. ఇప్పుడు నువ్వు శాలువాలు కుంభకోణం అంటున్నావు, నేను జీడిపప్పు కుంభకోణం గురించి చెప్తా.
ఓకే.
లేకపోతే యాలకుల కుంభకోణం గురించి చెప్పమంటావా? ప్రతి దాంట్లో స్కామే అనమాట.
ఓకే.
ఇప్పుడు యాలక్కాయలు ఉన్నాయి, యాలక్కాయలు నీకు దగ్గర దగ్గర ఎయిట్ ఎంఎం పొడవు ఉన్న యాలక్కాయలు కొనాలి, కానీ ఫోర్ ఎంఎం పొడవు ఉన్నటువంటి యాలక్కాయలు కొన్నారంట. అంటే బస్తాల్లో అడుగునంతా నాసిరకం నింపేసి పైన ఏమో కొద్దిగా ఆ ఎయిట్ ఎంఎం ఒక బెత్తడి మందంలో పరుస్తారు. ఇదేదో బెంగళూరులో ఎక్కడో హిందుస్థాన్ ముక్తా కంపెనీ, ఆ హిందుస్థాన్ ముక్తా కంపెనీ అనేది అసలు అది ఒక ఒకసారి అయితే సుబ్బారెడ్డి మరి భూమన చైర్మన్ గా ఉన్నప్పుడే ఒక పది లోడ్లు వెనక్కి తిప్పి పంపారు.
ఓకే.
పది లోడ్లు వెనక్కి తిప్పి పంపితే వాటిల్లోనే మళ్ళా అదే ప్యాకెట్లు మార్చేసి, అంటే ప్యాకేజీ మార్చటం, సేమ్ సరుకు వేరే ప్యాకెట్లో నింపి మళ్ళా పంపారు. ఓకే, తీసేసుకున్నారు. అంటే ఏంటి అసలు కనీసం టెస్టింగ్ కానీ, ఒక ల్యాబ్ కానీ, ఆ ల్యాబ్లో పరికరాలు కానీ ఏం లేవన్నమాట.
ఓకే.
అంటే అక్కడ TTD వేర్ హౌస్ ఉంటుంది ఇక్కడ అలిపిరిలో, దాని కేంద్రంగా జరిగేటువంటి గోల్మాల్ మామూలు గోల్మాల్ కాదనమాట. అరే పురుగు పట్టినటువంటి నాసిరకం జీడిపప్పు, అంటే ఒకటి ఆర్గానిక్ ప్రసాదాలు అన్నారు, అదొక పెద్ద డ్రామా తెలుసా నీకు?
సార్.
స్వామివారికంట మరి పాపం ఆయన హెల్త్ దెబ్బతింటుంది కాబట్టి మామూలు ఈ ఫుడ్స్ కాదు, ఈ బియ్యం కాదు, ఆర్గానిక్ బియ్యం, ఆర్గానిక్ సరుకులు కొనుక్కోండి అని చెప్పి అదొక పెద్ద స్కామ్. ఆర్గానిక్ సరుకులు వాళ్ళు ఎవరో విరాళంగా ఇస్తారు. ఆ విరాళంగా ఇచ్చిన కంపెనీకి వీళ్ళు ఏం చేస్తారు, ఉచిత దర్శనాల టికెట్స్, ఇప్పుడు దాతలు ఉన్నారు కదా, వాళ్ళకి ఇచ్చే పాస్బుక్లు వీళ్ళకి ఇస్తారు. ఆ దర్శనం టికెట్లు వాడు ఒక్కో టికెట్ ఐదు వేలు పదివేలకు అమ్ముకుంటాడు. అంటే దర్శనం టికెట్ల గోల్మాల్ ఆర్గానిక్ ప్రసాదంతో ఏ విధంగా జరిగిందో నీకు అక్కడే నీకు అర్థమవుతాను.
Sir.
ఇప్పుడు ఈ ఆరు వందల కోట్ల బడ్జెట్ అంటే నీకు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో ఐదు ఆరులు ఎంత, మూడు వేల కోట్లు గోల్మాల్. అటు సుబ్బారెడ్డి హయాం కావచ్చు, ఇటు భూమన కరుణాకర్ రెడ్డి హయాం కావచ్చు, కేవలం ఈ ముడి సరుకుల కొనుగోళ్లలోనే మూడు వేల కోట్ల స్కామ్ అన్నమాట. అంటే కమిషన్, ఇప్పుడు మీరు మద్యం లాగానే, ఇప్పుడు మద్యం కేసులో ఎట్లయితే కమిషన్ల పేరుతో రోజుకు రెండు కోట్లు, నెలకి మరి అరవై కోట్లు, ఎంతది మూడు వేల ఐదు వందల అరవై కోట్లు కమిషన్ అన్నారు. అట్లాగే ఇందులో కమిషన్ కూడా ఏది, ఈ ఆరు వందల కోట్లలో ఫిఫ్టీన్ పర్సెంట్ కమిషన్ అంట ఈ సరుకులు కొనుగోళ్లలో. పదిహేను శాతం కమిషన్ అంటే ఎంత చెప్పు, తొంభై కోట్లు.
సార్.
అంటే ఐదు తొంభైలు ఐదేళ్లలో ఎంత, నాలుగు వందల యాభై కోట్లు. మూడేళ్లు సుబ్బారెడ్డి అంటే నూట యాభై కోట్లు, రెండేళ్లు భూమన కరుణాకర్ రెడ్డి అంటే నూట ఎనభై కోట్లు. ఇక్కడే నీకు కనపడతారు.
అంటే ఆయన రెండు వందల డెబ్బై కోట్లు, ఈయన నూట ఎనభై కోట్లు పంచుకున్నారా? ఒక్క కమిషన్ల పేరుతోనే వీళ్ళు ఈ విధంగా స్కాములు చేశారంటే నీకు అక్కడే తెలుస్తుంది కదా.
ఓకే.
మనకు తెలిసి ఏంటంటే ఎనభై రకాల ముడి సరుకులు కొంటారు ఈ ప్రసాదాల తయారీ. నీకు చెప్తా ఈయన లిస్ట్: ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఐదు టన్నుల నెయ్యి, ఏడు వేల మూడు వందల టన్నుల బియ్యం, పద్దెనిమిది వేల రెండు వందల యాభై టన్నుల చక్కెర కొంటారు, పదకొండు వందల టన్నుల జీడిపప్పు కొంటారు, ఐదు వందల యాభై టన్నుల ఎండు ద్రాక్ష, నూట అరవై ఐదు టన్నుల యాలకులు, ఇరవై రెండు టన్నుల బాదం పప్పు, ఐదు ఐదు వందల యాభై టన్నుల బెల్లం, ఆరు టన్నుల తేనె, ఒక అరవై లక్షల టెంకాయలు కొంటారు. ఇవి కాక గోధుమ పిండి, రవ్వ, లేకపోతే ఎండుమిర్చి, ఇక దినుసులు ఇవన్నీ మామూలే. అంటే మార్కెటింగ్ విభాగంలో, ప్రొక్యూర్మెంట్లో భారీ అవినీతికి వీళ్ళు పాల్పడ్డారన్నమాట. ఎందుకు నీకు ఆ నెయ్యి వివాదమే తెలుసు కదా, ఏది ఆ లడ్డు ఆ కల్తీ నెయ్యి వివాదంలో ఇవాళ ఎంతమంది జైలుకి వెళ్ళారు?
సార్.
దగ్గర దగ్గర ఒక ఆరుగురు ఏమో జైలుకి వెళ్ళారు. ఆ వైష్ణవి డైరీ, ఆ బోలే బాబా డైరీ, లేకపోతే అక్కడెవరు ఆ ఏఆర్ డైరీ నిర్వాహకులు, డైరీ వాళ్ళు వెళ్ళారు.
అవును.
కానీ ఆ కొన్నటువంటి బోర్డు చైర్మన్ లేదా ఆ బోర్డు బాధ్యత వహించలేదు ఇప్పటికి కూడా. వాళ్ళని ఇంతవరకు కొలిక్కి తీసుకురాలేదు, విచారణలు జరగలేదు. సుప్రీంకోర్టు పర్యవేక్షణలో మరి ఆ లడ్డు మహాప్రసాదం కల్తీ నెయ్యి వినియోగం సిబిఐ మరి సిఐడి అందరూ కలిసి ఒక సిట్ వేసి చేస్తున్న దర్యాప్తే మరి మామూలుగా ఎక్కడ దాకా వచ్చిందో, కొలిక్కి వచ్చిందా? ఒక లాజికల్ ఎండకు తీసుకొచ్చారా? అట్లాంటిది మరి ఇప్పుడు ఈ సరుకులు, ఈ శాలువాలు కుంభకోణం అంటే చెప్తున్నాను అనమాట. అసలు మామూలుగా స్కాములు కాదు.
Okay
జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో నిలువు దోపిడీ చేశాడు. జనరల్గా నువ్వు భక్తులు ఏం చేస్తావంటే నీకు ఏదైనా మంచి కోరిక కోరుకున్నావు అనుకో, ఏబిఎన్ రాధాకృష్ణ గారి స్థాయికి నేను చేరాలి అనుకున్నావు అనుకో, వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నావు అనుకో, నిజంగానే రేపు పొద్దున్న నువ్వు అయ్యావనుకో రాధాకృష్ణ గారి లాగా, నువ్వు వెళ్ళి నిలువు దోపిడీ ఇచ్చుకుంటానంటావు.
sir. Sir.
అంటే నీ ఒంటి మీద ఉన్న ఆభరణాలు మొత్తం అన్ని సమర్పిస్తావు. ఎవరికి? స్వామివారికి. అది భక్తి. కానీ జగన్మోహన్ రెడ్డి భక్తి ఏంటి? స్వామివారినే నిలువు దోపిడీ చేశాడా?
ఓకే.
ఆయన అన్ని మొత్తం ఒలిచి పారేశారా? కానీ స్వామి చాలా మహిమ కలాడు కృష్ణ.
Okay sir.
ఏది స్వామి స్వామితో పెట్టుకుంటే మాత్రం నీకు చుక్కలే, మామూలు చూపించడు, చుక్కలు చూపిస్తాడు.
Okay okay sir, thank you so much.
నమస్తే.